హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా బాబు బర్త్డే అని అయితే మేమైతే షాపింగ్కి అయితే బయటకు వచ్చినాం. హాస్టల్ నుండి అయితే బాబుని తీసుకొచ్చినాం. ఇక షాప్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇవాళ మొత్తం వ్లాగ్స్ అన్నీ అవే అండి. వీడియో ఫుల్ వీడియో ఇది మొత్తం. వాడికి ఏమేమి కొనిచ్చాము, ఏం జరిగింది అనేది ఈ వీడియోలో చూద్దాం. అనుకున్నది ఒకటే అయింది ఒకటి అండి. ఇక్కడ చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇక మేమైతే తిరుగుతున్నాం. ఇక లాస్ట్కి అయితే ఒక షాపింగ్ మాల్కి అయితే వచ్చేసినాం. ఇక షాపింగ్ మాల్ ఏం కాదండి, కాటన్ బిగ్ బజార్ అండి. ఇది గోదావరిఖని చౌరస్తాలో టూ త్రీ ఫోర్ షాప్స్ దాటిన తర్వాత వస్తుందండి. ఇందులోనైతే అన్ని రకాల dresses, chunnis, night pants, night shirts, frocks, shirts, T shirts, పిల్లల నైట్ సూట్స్, టీ షర్ట్స్ చాలా బాగున్నాయండి. ఒకసారి అయితే చూద్దాం అనేసి అయితే లోపలికి అయితే వెళ్ళాను నేను. చూస్తున్నారా, ఇది ఎంత పెద్దగా ఉందంటే చాలా పెద్దగా ఉందండి. ఇంకా వీళ్ళైతే నాకు ముందే తెలుసు, వీళ్ళు వీళ్ళు నా సబ్స్క్రైబర్లు అంట. వాళ్ళైతే చూసుకుంటా అని చెప్పేసి అన్న వీడియో కూడా తీసుకున్నట్టు తీసుకో అన్నారు. అన్ని రకాల చెప్పులు అయితే ఉన్నాయండి, అన్ని రకాల టాప్స్, జీన్స్ అన్నీ ఉన్నాయి. రేటు మాత్రం చాలా తక్కువ ఉంది. మళ్ళీ కాస్ట్ కాస్ట్ తక్కువ ఉంది, అయినా క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. ఇదైతే వేరే షాప్ బజార్కి అయితే వెళ్ళాము. ఫస్ట్ ఇక్కడ చౌరస్తా నుండి వెళ్తున్నాం అన్నట్టు, ఏ షాప్కి వెళ్దాం అనేసి ఈ షాప్లోనైతే తిరుగుతూ వెళ్ళాము. మా చిన్నోడికి అయితే ఎక్కడ అసలు డ్రెస్ వద్దు నాకు, నేను తర్వాత తీసుకుంటాను అన్నాడు. అయినా మంచిదే ఒక డ్రెస్ తీసుకుందాం రా, నైట్ ప్యాంట్ అయినా మంచిదే తీసుకుందాం అనేసి అనుకున్నాం. ఇక అక్కడ ఒకసారి ఇక్కడ ఒకసారి ఆలోచించుకుంటూనే ఉన్నాం, ఇటు వెళ్దామా అటు వెళ్దామా అనేసి. ఇకనైతే మెయిన్గానైతే వెళ్దామని అయితే ఫిక్స్ అయ్యాము. ఇక షాప్కి అయితే వెళ్ళాలనేసి ఇక వెళ్తున్నాం. వాడేంటోనండి, ఏది కొనిద్దామన్నా కానీ అద్దానుడు, ఏది కొనిద్దామన్నా అద్దానుడే. ఎందుకంటే తనకి ఫేవరెట్ ఉందట, తర్వాత దానికోసం పెడదామనేసి. ఏదైతే మెయిన్ చౌరస్తాకి అండి, ఈ చౌరస్తా దాటేస్తే వెళ్ళాలి మనం. ఇక్కడ నుండి ఈ షాప్స్ అన్నీ దాటేసి పోతే మనకైతే ఆ షాప్ అయితే ఉన్నది అక్కడ. ఇంతకుముందు చూపించాను కదండి, ఆ షాపే కాటన్ బిగ్ బజార్. ఇవన్నీ చూసుకుంటూ పోయినాం. అయితే పెద్ద షాప్కి వెళ్దామంటే నాకు ఇప్పుడు డ్రెస్ వద్దు మమ్మీ, మాకు ఫేవరెట్ ఉంది, తర్వాత అందరం ఫ్రెండ్స్ మేము అందరం కలిసి తీసుకుంటాం, ఇప్పుడు ఏమొద్దు నాకు, ఇక్కడ నార్మల్గా ఏదైనా ఒకటైనా తీసుకోకపోతే ఎట్లరా అంటే నార్మల్గా తీసుకుందామని అయితే అన్నాం. ఇక అక్కడ ఉంది కావచ్చు అని అక్కడికి వెళ్ళాము. వాడు అసలే వాడికి దొరకాయండి ఎందుకో కానీ. నా బిడ్డకైతే ఒకటి కొందామంటే రెండు ఎదురు వస్తాయి, వాడికైతే అసలు తీసుకుందామని ఎన్ని తిరిగినా కానీ వాడికి అస్సలు మ్యాచ్ అవ్వదు. తిరగంగా తిరగంగా దొరుకుతాయి వానికి. ఇంకా చౌరస్తాకైతే వెళ్తున్నాం కదండి. ఇంతకుముందు చూపించిన షాప్కి అయితే ఇట్లా వెళ్ళాలి, ఈ రూట్లో వెళ్తే వస్తుంది. మేము ముందే వెళ్ళాం చౌరస్తాకి. ఇంకో ఇదే షాప్ అండి.
ఈ షాప్లోనైతే మేమైతే ఆగేసాం. ఇక అరే మామూలుగా నైట్ ప్యాంటును టీ షర్ట్ తీసుకుంటున్నారా చూద్దాం, షాప్లో కూడా చూద్దాం దా అనేసి అయితే వెళ్ళామండి. బాగున్నాయండి టీ షర్ట్స్ అయితే, పిల్లలకైతే చాలా కంఫర్ట్గా ఉన్నాయండి. సమ్మర్లో చాలా బాగుంటాయండి ఇవైతే. కాటన్ బిగ్ బజార్ చాలా బాగున్నాయండి. క్లా క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. అన్నీ చూస్తూనే ఉన్నాను ఇక్కడ, ప్రతి ఒక్కటి చాలా బాగున్నాయండి. ఇవైతే టెన్ రూపీస్కి ఒకటేనండి, ఏది కొన్నా టెన్ రూపీసే అని అన్నారు. ఇక ఒక రౌండ్ అయితే ఇద్దామనేసి చెప్పిన వాళ్ళకి కూడా, నాకైతే యూట్యూబ్ ఛానల్ ఉంది, నా ఛానల్ పేరు అయితే Kavitha agriculture and blogs అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పాను. ఓకే అమ్మ అన్నాడు. ఆల్రెడీ అందులో ఉన్నాయన ఒక ఆయన నా వీడియోస్ అప్పుడప్పుడు చూస్తారట, కాకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదట. ఇక నేనే అని తెలిసిన తర్వాత సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నాడు. చూస్తున్నారా, అవైతే కుంకుమ బర్రెలు ఎంత బాగున్నాయి, చాలా బాగున్నాయి కదండి. ఇవన్నీ చూడడం అంటే చాలా ఇష్టం అండి. కానీ మా ఆయన అయితే నన్ను ఏది తీసుకొని ఇయ్యడు, ఎందుకంటే అవి అవసరమా ఇవి అవసరమా అంటాడు. నేనైతే ఏది తీసుకోలేదు, కాకపోతే నార్మల్గా చూశాను అంతే. ఈ కుంకుమ బర్రెలు కూడా చాలా బాగున్నాయి, చిన్నవి, నాకైతే బాగా నచ్చింది. చూసి ఆడబెట్టడమే, ఏది తీసుకుందామన్నా కానీ ఏది వద్దని అనేసి అన్నాడు. అందుకోసమే ఇవైతే చూపిస్తున్నాను మీకోసం అయితే ఈ వీడియో అయితే తీసుకున్నాను. చాలా క్వాలిటీ చాలా బాగుందండి, సూపర్గా ఉన్నాయండి. ఐటెం లేని ఐటెం అయితే లేదు. ఈ క్యాప్స్ చూడండి చిన్నపిల్లలే, ఇవైతే పచ్చడి జార్లు సెవెంటీ రూపీస్కి ఒకటి అంట అండి. ప్లేట్స్, టాయ్స్, క్యాప్స్ ప్రతి ఒక్కటి ఉన్నదండి. ఫ్రాక్స్ చూడండి, చిన్నపిల్లల ఫ్రాక్స్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయండి. చాలా తక్కువ కాస్ట్ అంటే తక్కువ కాస్ట్లో ఉంది. ఈ ఫ్రాక్ అయితే చాలా బాగా నచ్చింది నాకైతే, చాలా బాగున్నాయండి. ఇటు సైడ్ మొత్తం ఫ్రాక్స్ ఉన్నాయి. ఇవేమో టాప్స్. ఇక మన లేడీస్కి అయితే టాప్స్ కూడా చాలా రకాలు ఉన్నాయి. చాలా వన్ ఫిఫ్టీ నుండి ఫైవ్ హండ్రెడ్ దాకా ఉన్నాయండి. చాలా బాగున్నాయి టాప్స్ కూడా. చూస్తున్నారా, ఇవి షాప్ అయితే బిగ్ బజార్ బాగా పెద్దగా ఉందండి. ఇవైతే ఇక చెప్పులు, ఇక్కడనైతే మొత్తం చెప్పులు ఉన్నాయి. షార్ట్ వీడియో తీసుకున్నాను ఒకటి, అందులో నేను కూడా వాళ్ళు కూడా తీసుకో అమ్మా అనేసి చెప్పారు. ఇవైతే చెప్పులు అండి, చెప్పులు అయితే చాలా బాగున్నాయండి. చా శాండిల్స్ అయితే చాలా బాగున్నాయి. పిల్లల నుండి పెద్దల వరకు అన్నీ ఉన్నాయండి ఇక్కడ అవైలబుల్గానే. సైజెస్ కూడా చాలా బాగున్నాయి. చూడండి ఎంత ముద్దగా ఉన్నాయి. చిన్నపిల్లలు, నాకు ఆడపిల్లలు అంటే చాలా ఇష్టం అండి. వాళ్ళ చెప్పులు చూస్తేనైతే భలే అనిపించింది నాకు. ఇక వాళ్ళ shirts, boys shirts, T shirts, kurtas మా బాబుకున్న లాంటిదే అండి. బాగుంది, నాకు బాగా నచ్చింది కలర్ అయితే. ఇవి ఫ్రాక్స్ చిన్నపిల్లలవి మొత్తం ఎలా ఉంది చూడండి. ఇవి టాప్స్ అండి, త్రిబుల్ ఎక్స్ఎల్ టాపు, ఇది కూడా బాగుంది. అన్నీ చూస్తూనే ఉన్నానండి, నేనైతే ఏం తీసుకోలేదు, ఎందుకంటే నాకు అన్నీ ఉన్నాయి.
అందుకోసం నేనైతే ఏం తీసుకోలేదు. బాబుకి అయితే తీసుకున్నాను నైట్ ప్యాంట్లును టీ షర్ట్స్ అయితే తీసుకున్నాను. ఇక వాళ్ళైతే చూస్తున్నారు అటు సైడు, వాళ్ళు సెలెక్షన్ చేసుకుంటున్నారు, వేసుకుంటున్నారు, చూస్తున్నారు. ఇంకా వానికైతే ఒకసారి క్యాప్ పెట్టేసిన నేనైతే. బాగుంది కదా క్యాప్, వాడైతే బాగా నవ్విండు. క్యాప్ పెట్టినందుకు ఇది తీసుకోవాలా మమ్మీ, అది తీసుకోవాలా అని అంటే నీ ఇష్టం రా, ఏదైనా తీసుకో అన్నాను. ఇక ఒకటైతే ట్రై చేసిండు వేసుకొని కూడా. దీనికి సెవెంటీ రూ టూ హండ్రెడ్ రూపీస్ అండి. ఇక మా సార్ కూడా ఒకటి ట్రై చేసిండు వేసుకొని చూస్తా అని, కంఫర్ట్గా ఉంటే తీసుకుంటా అనేసి. చాలా కామెడీ చేసామండి. ఒకసారి క్యాప్ అయితే పెట్టేసిండు వాళ్ళ డాడీకి. ఒకసారి కా క్యాప్ పెట్టేసిన తర్వాత వాళ్ళ డాడీ అయితే ఎక్కిరించడం స్టార్ట్ చేసిండు. ఇక్కడ క్యూట్గా ఉంది కదా గర్ల్. నేను వీడియో తీసుకుని వెళ్ళేసరికి ఆ పాప అయితే భయపడి వెళ్ళిపోయింది. నన్ను చూస్తే ఏమనిపించిందో ఆమెకి. ఇక్కడ కీ చైన్స్ ఉన్నాయండి. కీ చైన్ అయితే బాగా నచ్చింది, చాలా బాగున్నాయి కదండి. ఇలాంటి దానికి వెళ్తే ఖచ్చితంగా మన లేడీస్ వెళ్ళాలండి, బాయ్స్ తోటి వెళ్ళొద్దు. ఎందుకంటే వాళ్ళు ఇది ఎందుకు అదెందుకు అది అవసరమా ఇది అవసరమా అని మా సార్ అయితే నన్ను అయితే ఏది కొననీయడు. అందుకే నేను ఆయనతోటి వెళ్ళినప్పుడు మాత్రం ఏమి కొనుక్కొని కూడా రాను, చూస్తూనే ఉంటా అంతే. చూసేసి సైలెంట్గా వస్తా. ఎందుకంటే ఇది ఉంది కదా, అదేం చేస్తావు ఇంట్లో, ఇదేం చేస్తావు ఇంట్లో అంటాడు. అందుకోసమే నేను ఏది తీసుకురాలే. కాకపోతే చూసుకుంటూనైతే వచ్చేసినాయి. ఇక బాక్సులు టాయ్స్ చూడండి చాలా బాగున్నాయి. అన్ని రకాల టాయ్స్ అయితే ఇక్కడ ఉన్నాయండి. చాలా కాస్ట్ తక్కువ కాస్ట్లో అవైలబుల్గా దొరుకుతున్నాయి మనకైతే. గోదావరి కానీ చౌరస్తా చౌరస్తాకి వెళ్ళే రూట్లోనండి మనకు రైట్ సైడ్లో ఉంటుంది. క్యాప్స్ అయితే చాలా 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 బాగున్నాయి. ప్లేట్స్ చూడండి, ఇదైతే బాగుంది, నాకైతే బాగా నచ్చింది చిన్నపిల్లలు ఆడుకోనికి. ఇక ఈ టాయ్స్ చూడండి ఎంత క్యూట్గా ఉంది, సూపర్ ఉందండి ఐస్ క్రీమ్ పట్టుకొని. ఇవి ప్లేట్స్. ఇంకా వీళ్ళైతే నాకైతే ఫుల్ సపోర్ట్ చేశారండి, సూపర్గా ఫుల్ సపోర్ట్ చేశారు. మేము కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటామని ఇతనైతే సబ్స్క్రైబ్ చేసుకున్నాడు. ఫస్ట్ అయితేనే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకున్నాడు ఆల్రెడీ. ఇంకా మళ్ళీ స్టార్టింగ్ నుండి చూసుకుంటూ వచ్చేసాం. షాపింగ్ అయిపోయిన తర్వాత మేము చౌరస్తాకి వెళ్ళే రూట్ ఇది. మళ్ళీ ఒకటి షాపింగ్లో ఏమేమి చేసామనేది ఇంకా నెక్స్ట్ ఉంటుంది. ఇవన్నీ చూసుకుంటూ వెళ్ళేసామండి. చాలా దూరం మళ్ళీ వెళ్ళాలి, హాస్టల్కి వెళ్ళాలంటే చాలా దూరం ఉంది. షార్ట్ వీడియో పెట్టాను అదొకటి. ఇక నెక్స్ట్ వచ్చేసి మేము గప్చుపుల బండి దగ్గరికి అయితే వచ్చేసినాం, గప్చుపులు తిందామనేసి. అక్కడ ఇద్దరు ఉన్నారు. ఆ పిల్లలు అయితే ఒడుస్తూనే లేదు. మేము చాలాసేపు వెయిట్ చేసాము ఇక అక్కడ. ఇక మేము అటు ఇటు తిరిగి తిరిగి ఇస్తావా అంటే అన్న ఒక్క నిమిషం అనేసి మాకైతే ఇచ్చేసాడు. ఇక ఆల్రెడీ పిల్లలు అయిపోలే కదండి, వాళ్ళు తింటా ఉన్నారు. మేము అటు సైడ్ వెళ్ళాము. ఇక ఏం చూసినా ఏం తిందామన్నా వద్దన్నాడు, కేక్ తీసుకుందామంటే వద్దన్నాడు. అందుకోసమే సరేలేరా నాకు అయితే ఆకలి అవుతుంది గప్చుపులు అన్న తిందామనేసి అయితే గప్చుపులు తిన్నాం. గప్చుపులు పక్కకైతే బాదం పాల బండి ఉంది. ఇక మాకైతే ఇస్తున్నాడు ప్లేట్స్. ఇక్కడనైతే ప్లాస్టిక్ అయితే వాడలేదండి, ఇది ఒకటైతే ఒప్పుకోవచ్చు. ఎందుకంటే అందరు మనకు ప్లాస్టిక్ కప్స్లలో వేస్తారు కదా, ఇక్కడైతే మాకు స్టీల్ బౌల్స్ని అయితే వేసాడు. క్యారెట్ అండ్ కొత్తిమీర, ఆనియన్స్. చూస్తు వేస్తున్నారు వాళ్ళు. నేను పట్టుకొని సెల్ పట్టుకొని వీడియో తీసుకోవాలంటే నాకు తీయ రాలేదండి సరిగ్గా. వాళ్ళనైతే తీసాను, వాళ్ళైతే తింటున్నారు. ఇంకా నాది కూడా పట్టుకొని ఉన్నాను అక్కడ అంతే. నేను ఎలా తీసాను అదే నేను తీసేది ఎవరికి తీయరాదు కదా, అదైతే తీయలేదు. ఇంకా వాళ్ళైతే తిన్నారండి. ఓకేనా. ఇక మేమైతే మాకు ఒకటి స్వీట్ ఇవ్వమన్నామండి. ఇక లాస్ట్కి మా ఇద్దరిని తీసుకోవద్దా వీడియో అనేసి అయితే ఒకటి స్వీట్ ఇవ్వండి గప్చుప్ అన్నలే స్వీట్ ఇస్తూ ఉండు. మాకైతే చాలా ఘాటుగా చాలా కారంగా కూడా ఉంది. ఇంకా ఇస్తలేడు అని చూస్తూనే ఉన్నాం. మా పక్కనైతే స్కూల్ పిల్లలు కూడా చాలామంది వచ్చేసారండి. ఈ నిజంగా గప్చుప్ల బండి పెట్టుకుంటే బెస్ట్ అండి అందరం. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తున్నారు ఇక గప్చుప్లు అయితే తీసుకున్నాం మేమైతే స్వీట్ది. ఇక స్వీట్ గప్చుప్లు అయితే తినేసామండి. కానీ అక్కడనైతే టేస్ట్ ఏం బాగలేదండి, మంతిలో అయితే చాలా బాగుండే. ఇక మా చిన్నోడైతే బాదం పాలు కూడా తాగుతాం మమ్మీ అన్నోళ్ళే మళ్ళీ పక్కకున్న బాదం పాల కాడికి అయితే వచ్చేసినాం. అందరూ బయట ఫుడ్కే ఇష్టపడుతున్నారండి. చాలామంది బయట ఫుడ్లో ఈ ఈ బండ్లు పెట్టుకున్న వాళ్ళకి గిరాకీ బాగుందండి. ఇక చూడండి, ఇంతకుముందుకు మేము తిన్న గప్చుపుల బండి కానీ అయితే ఫుల్ మంది ఉన్నారు. ఇంకా మా చిన్నోడైతే ఒక గ్లాస్ తీసుకోవాలి మమ్మీ అంటే ఒకటే తీసుకోరా నాకు వద్దన్న. ఇక వాడు అక్కడ పోసిన తర్వాత వానికి ఏమనిపించిందో వన్ బై టూ రెండు ఇవ్వమన్నాడు. రెండు ఇవ్వమన్నాడు. మళ్ళీ వాడు అది తీసుకుపోయి మళ్ళీ అందులో పోస్తాడు. ఇప్పుడు చూస్తున్నారా, వాడు అందులో పోసేసి ఆయన మళ్ళీ రెండు గ్లాసులలో హాఫ్ హాఫ్ చేసి ఇచ్చేసాడు. కానీ బాదం పాలు నిజంగా హెల్త్కి చాలా మంచిదండి. ఎందుకంటే అందులో బాదాము, మిల్క్ అవన్నీ ఉంటాయి కదండి. చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది అండ్ హెల్తీ కూడా. అవి చూడండి గప్చుపుల బండి కాడ ఎంతమంది ఉన్నారో. మేము ఇటే టచ్ చేసామో లేదో ఇక అక్కడ ఫుల్ లైన్. ఇక రెండు గ్లాసులు అయితే తీసుకొని వచ్చిండు. మా సార్ అయితే ఏమొద్దన్నాడు, నాకు ఒకటి ఇచ్చిండు. మా చిన్నోడు అయితే ఒకటి తాగాడు. డాడీ నువ్వు తాగుతావు అంటే నాకేమొద్దని అన్నాడు. ఇక వీడైతే ఒకటి తాగాడు. తాగిన తర్వాత మేమైతే ఇక అక్కడ నుండి అయితే బయలుదేరి వచ్చేసినాం. ఇక మెయిన్ రోడ్ నుండి ఇక వచ్చేసినామండి. వాని హాస్టల్కి వెళ్ళే రూట్కి అయితే దగ్గరికి అయితే వచ్చేసినాం. వాడైతే పాపం ఏం ఇబ్బంది ఏం పెట్టుకోలే మమ్మల్ని. మేము ఏది కొనిస్తామన్నా కానీ ఏమద్దు మమ్మీ అనేసి అన్నాడు. వాని ప్రాబ్లం ఏంటంటే అప్పటికి ఇస్తామో ఇయ్యమో అన్న టెన్షన్ వాడికి. ఇస్తామన్నా కానీ అసలు వాడు నమ్మలేదు. ఇదైతే వాడు హాస్టల్కి వెళ్ళే రూట్ అన్నట్టు. ఇటు సైడ్ మొత్తం కాలేజీలే ఉంటాయి, గవర్నమెంట్ కాలేజీలో. ఇక ఆల్మోస్ట్ ఇక హాస్టల్ దగ్గరికి అయితే వచ్చేస్తున్నాం మేమైతే. ఇక తార్ రోడ్ ఉండే అండి, ఇంత ముందుకు సిమెంట్ రోడ్ ఉంది, కొంచెం తార్ రోడ్ ఉంటుంది ఇటు. ఇప్పుడైతే కొంచెం మంచిగా అవుతుందంటే రోడ్ అయితే బాగానే అవుతుంది. ఇక అంతకుముందు పోవడానికి అయితే చాలా ఇబ్బంది అయ్యేది. ఇక హాస్టల్ దగ్గరికి అయితే వచ్చేసినాం, గర్ల్స్ హాస్టల్ అయితే దాటేసినాం. ఇక్కడ మా మైనార్టీస్ హాస్టల్ ఉందండి, ఇక్కడ మైనార్టీది కూడా. అందులో మా బావ పిల్లలు ఉంటారు. ఇక వాళ్ళ దగ్గర కూడా వెళ్దామని అయితే వెళ్ళాము. ఇక ఇది ఇక్కడ అండి, పక్క పక్కనే ఉంటారు మా పిల్లలు వాళ్ళు. చూస్తూ ఉంటారు, రోజు చూస్తూనే ఉంటారు. ఇక మేమైతే కిటికీలకి వెళ్ళి రోడ్ డోర్లకి వెళ్ళి చూస్తున్నామండి వాళ్ళు ఎక్కడున్నారని. ఇక వాచ్మెన్ ఏమో పిలవడానికి సతాయిస్తుండు, వాళ్ళ హౌస్ మాస్టర్కి ఫోన్ చేయండి, వాళ్ళు ఫోన్ చేస్తేనే మేము అలా ఇస్తాం మిమ్మల్ని, లేకపోతే అలా చేయమంటే. ఇక కింది నుండి కూడా చూశానండి పిల్లలు ఏం చేస్తున్నారు, ఎవరన్నా చూస్తారా అని. ఆల్రెడీ మా చిన్న బాబు అయితే చూశాడు, అక్కడ మేడం పర్మిషన్ అయితే తీసుకుంటుండు. చూస్తున్నారా, ఇక పిల్లలైతే సా చాలా సరదాగానైతే ఆడుకుంటున్నాడు. ఇంకా డోర్ ఓపెన్ చేద్దాం అనేసి అయితే చూస్తున్నాం. డోర్ దగ్గరికి అయితే ఇంకా రావట్లేదు. ఇక మెల్లగా వాచ్మెన్ వచ్చేయండి, ఇక వచ్చి డోర్ తీశాడు. ఇక పిల్లలైతే చూస్తున్నారు. ఇక్కడికి వచ్చినాక ఇక మూల కూర్చోండి అన్నాడు. సెల్ అయితే అలో లేదన్నాడు. సెల్ తీయకండి అమ్మ, సెల్ మూసే అన్నాడు. కట్ చేసిన ఇక నేనైతే. ఇక మా చిన్నోడైతే ఇక నేను వెళ్ళిపోతున్నానైతే డ్రెస్సులు ఉన్న అవి పట్టుకొని అయితే పోతూ ఉండు. అక్కడనైతే డ్రెస్సులు అయితే తీసుకున్నాం వాడికి, చాలా బాగున్నాయండి. నైట్ ప్యాంట్లు టీ షర్ట్లు మాత్రమే తీసుకున్నాము. చాలా కాస్ట్ తక్కువ, మళ్ళీ చాలా క్వాలిటీగా కూడా ఉన్నాయి. అరే నేనైతే వీడియో తీస్తారా అంటే అద్దు మమ్మీ, ఎందుకు మమ్మీ అవసరం లేదు మమ్మీ అని అయితే నా మీదకైతే కోపమే చేస్తుండు. ఏం కాదు పారా మెల్ల తీసుకుంటా అనేసి అయితే నేను తీసుకుంటా. అద్దు మమ్మీ ప్లీజ్ మమ్మీ, నా ఫ్రెండ్స్ అందరు చూస్తున్నారు మమ్మీ అని అంటుండు. ఏం కాదురా చూడనీరా, నీ ఫ్రెండ్స్ నా ఫ్రెండ్సే కదా అని అయితే నేనైతే అనేసుకుంటూ వచ్చాను. ఇక హాస్టల్ నుండి పైకి పక్కకే ఉంటారు. ఇక మా బావ పిల్లలు అయితే చూస్తూ ఉన్నారు. చూసేసరికి వాళ్ళ మేడం వచ్చింది. ఈయనైతే మా అన్నయ్య కొడుకు, ఆయన కూడా హాయ్ చెప్పాడు అందరికీ. ఇంకా సాయంత్రం అయితే హాస్టల్లో పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఆడుకుంటున్నారు అన్నీ మరిచి. నిజంగా హాస్టల్లో పిల్లలకి చదువు ఆటల మీదనే ఉంటుందండి. ఇంటికాడ పిల్లలు అయితే అసలు చదువునే చదవరు చక్కగా. ఈ మూమెంట్ అయితే రాసిండు, ఇక కవర్ పట్టుకొని అయితే పోతుండు ఫ్రెండ్స్. ఇక ఇక మేము కూడా ఇంటికైతే బయలుదేరుతున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి. ఇక మేమైతే ఇక గోదావరిఖని బస్ స్టాండ్ నుండి అయితే దాటేస్తున్నాం మా ఊరికి వెళ్ళాలంటే. చూస్తున్నారా, ఇక గోదావరిఖని నుండి అయితే బయటికి వెళ్ళాలి. మా బాబు అయితే గోదావరిఖని హాస్టల్లో ఉంటారు. వాడికైతే ఏం కొనియలేదండి, వాడైతే కేక్ కట్ చేయలేదు, వాడి సెలబ్రేషన్ ఏది చేసుకోలేదు వాడు. మామూలుగా నేను ఏదో ఊహించుకొని వేయడానికి కేక్ కట్ చేద్దాం, బిస్కెట్స్ ఇద్దాం క్లాస్మేట్స్ కానీ పోయినా ఏది జరగలేదు.